ఆపేసి ఇబ్బంది పెట్టారు. కానీ అది ప్రయోజనం కోసమని ప్రజలందరూ కూడా అంగీకరించారు. క్యూ లైన్లో నుంచి తీసుకున్నారు.
అప్పుడు 2000, 1000 రెండు తీసేసారు.
500 1000, 500 1000 తీసేసి తాత్కాలిక పరిష్కారంగా 2000 పెట్టారు.
హ్మ్. ఆ!
అది దశల వారీగా తీసేశారు కదా.
పెట్టారు. తర్వాత అయిపోయింది.
ఇది డిమానిటైజేషనే, కానీ అప్పటికి మళ్ళీ చేయలే, దశల వారీగా చేసుకొచ్చారు వ్యూహాత్మకంగా.
తీసేసారు అది. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు 500 నోటు అయినా నీకు ఇబ్బంది లేకుండా తీస్తారు తెలివిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే 500 నోటు నిదానంగా తగ్గిపోతుంది, బయట దొరకడం అనేటటువంటిది ఉంది ప్రస్తుతానికి చలామణిలో.
అవును. అంటే ఉన్నే వరకు చలామణి అవుతాయేమో.
ఆ తర్వాత అలాగా నిదానంగా తీసేసి ఇప్పుడు అన్ని 100 నోట్లు 200 నోట్లే ప్రింట్ చేస్తున్నారు అనమాట.
కొత్తయి రావేమో. హ్మ్.
ఇది ఆయన చెప్పింది.
హ్మ్. హ్మ్.
అది ఈయనకి ఆ ఫీడ్బ్యాక్ ఉంది కాబట్టి పదే పదే ఆ మాట మాట్లాడుతున్నారు అనమాట. రేపు అయిపోతే నేనే చెప్పానని చెప్తారనమాట.
అంటే ఎలక్షన్ అంటే ఎలక్షన్ టైంలో ఎన్నికలు దగ్గరలో గనక అలాంటిదేమన్నా జరిగితే ఖచ్చితంగా అది ప్రభావం చూపిస్తదా సార్?
అసలు ఎలక్షన్లకి ఏం సంబంధం లేదంటున్నా.
ఒకవేళ?
ఇప్పుడు ఆల్రెడీ ఆటోమేటిక్గా జరిగిపోతుంది అక్కడ.
ఆ! అంటే నేననేది 2029.
అప్పుడు ఇంకా నిషేధాలు అని అనౌన్స్మెంట్లు ఏమి ఉండవు. దశల వారీగా నోట్లు పక్కకెళ్ళిపోతాయి.
అవునా? హ్మ్.
ఏముంది అప్పుడు 400-500 ఇచ్చేవాళ్ళు 10 200 ఇస్తారు.
హ్మ్.
ఇందులో ఏం మార్పు ఉండదు.
ఆ!
కాకపోతే ఆయన అమాయకత్వం కాదు.
అంటే క్యారీయింగ్ ప్రాబ్లమ్ అవుతది కదా! చిన్న నోట్లు ఎక్కువుంటే గనక.
ఏమైంది ప్రాబ్లం? ఇప్పుడు 500 నోట్లు మాత్రం క్యారింగ్ ప్రాబ్లం కాదు. ఇదివరకు 2000 నోటు ఒకటి ఎత్తి అయిపోయా, ఇప్పుడు ఇది ఇస్తారు.
హ్మ్. అవునులెండి. హ్మ్.
అయ్యో, ఒక బిల్డింగ్ అద్దెకి తీసుకుని కొనుక్కునేవాడు అప్పుడు ఏం చేశారు వీళ్ళు, అపార్ట్మెంట్లో కొనుక్కుని ఫ్లాట్లు అందులో పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు